మరి నువ్వు కోరుకున్నట్టు మీరు కోరుకున్నట్టు నా బిడ్డ కూడా పెళ్లి పిల్లే, నా బిడ్డ కూడా పెళ్లి చేస్తావు అనుకుంటాను. అది ఒక్క ముచ్చట.
ఏముచ్చట
మరి నా బిడ్డ ఒప్పుకుంటే పెళ్లి చేస్తా, కాదు లేదంటే మాత్రం మీరు బాధపడకుండా బాధ పెట్టకండి.
అయ్యా, ఇక బాధ పెట్టేందుకు బాధపడేందుకు ఇట్లనే లగ్గం అయితే 20 రోజులకే పిల్లటైతుంది పిల్లగాడు అవుతాడు. అయ్యా ఇద్దరు ఇష్టమైతేనే లగ్గం వేస్తాం, లేకపోతే లేదు. అయ్యా అడుగు.
అలనాడు వేదమూర్తులు మట్టు బ్రాహ్మణులు పిలగాని చిత్రపటాలు చేతుల్లో పెడుతూ ఉండడము. ఆ రాజు మళ్ళీ మహారాజు చిత్రపటాలు కళ్ళతో చూసానా, ఆహా ఏమి తేజస్తో ఉన్నాడయ్యా. పంచ పాండవుల ఇంటికి నా బిడ్డ కోడైపోతుందంటే నా బిడ్డ ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నాడు. అలనాడు బ్రాహ్మణులు పడి పెట్టుకున్న చిత్రపటాలు చేతుల్లో పట్టుకొని రంగురంగుల వారు రంగులు నీలవారు సుట్టేడు పోదలు సూర్యాది లోగిళ్ళు పరుగు పరుగు బిడ్డలు బంగారు భవనాలు రంగుల బారు వచ్చుడు బ్రాహ్మణులకు బంగారు కుర్చీ మీద వేసి కూర్చుండబెట్టిండు. అగో రంగుల బారు లోపల నా బిడ్డ రూపాలదేవి, నా బిడ్డను ఇస్తానా. అలనాడు రాదు మొగిలి మహారాజు ఆ బిడ్డ రూపాల దేవిని అగో ప్రేమతోడి పిలుస్తున్నాడు. బిడ్డ రూపడు, ఓ బిడ్డ రామా నా బిడ్డ బంగారు బొమ్మ ఇప్పుడు పూల సాయల్లో గుల్లారే రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ ఇప్పుడు పూల సాయల్లో గుల్లారే. నా బిడ్డ బంగారం బిడ్డ నా బిడ్డ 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 సేవగల్ల బిడ్డ బిడ్డ నీకన్నా ఎక్కువనే బిడ్డ నాకు చెప్పలమ్మా బిడ్డ, నాకన్నా ఎక్కువనే బిడ్డ నీకు చెప్పలమ్మా బిడ్డ. బిడ్డ రూపడు కానీ పొల్లలు మాత్రం నా రూపాయి రాలేదు. మొత్తం అవ్వలే పోలిక సరక్క నా రూపాయి ఎవరు చేసుకోపోరు, కానీ మొత్తం అవ్వలే పోలిక.
నీ రూపత్తే నిన్ను రాత్రి చూడాలంటే 10 సెల్ లైట్ దుబాయ్ లైట్ కావాలి సరక్క.
అలా పోయి చెప్పు పోయి పోయి మళ్ళా
అక్కకైతేనే అందరితో మంచిగా చెప్పుకొస్తుంది.
మాది గ్యారెంటీ కలర్ బిడ్డ.
అందుకనే అంటాను. అయినా నన్ను ఎందుకు పిలిచినవే?
బిడ్డ ఏం చేస్తున్నారు అని నువ్వు
నేను దాసళ్ళతోని ఆడుకుంటున్నా.
ఏం మాట్లాడుతున్నారు ఇంకా?
గురుగుళ్ళ పాశం
ఓ భాష అనుకున్నావు బిడ్డ, భాష అనుకున్న స్టేజ్ అయిపోయింది బిడ్డ, ఇక అయిపోయింది బిడ్డ.
అయిపోయిందా? మరి ఇప్పుడు ఎందుకు పిలిచినావు?
ఈ భాష బంగారం బాబా
ఏందే?
జీ
చెప్పే.
అయ్యో బంగారమే బంగారమే ఉన్నది, బంగారమే ఉన్నది. చెప్పు విషయం.
నీకెందుకు నా బిడ్డ నా ఇష్టం.
అయ్యో కాలేజీ పోవాలి మేము.
ఎవరి పోలిక?
ఏమైందే, ఎందుకు ఇడిచిన?
బిడ్డ నువ్వు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. ఇవాళ రేపు కాలం మంచిగా లేదు బిడ్డ. ఎదిగిన పిల్లగాడు ఇంటి లోపల ఉంటే ఇంటి ముందంటే పిల్లల్ని చూసుకుంటాడు. ఎదిగిన పిల్ల ఇంటి లోపల ఉంటే ఇంటి దగ్గర మొగలు చూసుకుంటాను. కాలం పాడగల కాలం మంచిగా లేదు బిడ్డ. నా ఎద మీద భారమై ఉన్నావు బిడ్డ. ఏదేమైనా మంచిదే, నీకు పెళ్లి చేస్తాం అనుకుంటాను కదా.
నాకు పెళ్లి చేయమని నిన్ను అడిగిందా నేను?
ఆగ చూడు అవ్వ, చూడు లోకమా. ఏ బిడ్డ అయినా ఏ కొడుకైనా అయ్య బయటకు వచ్చా బయటకు వచ్చిన పెళ్లి అడుగుతారా?
బాబు నాకు పెళ్లి అని అడుగుతా.
వారి పిల్లగల్ల గుణ గణాలు చూసి వాళ్ళు పెళ్లి చేస్తారు.
ఆయన శరబలం దోరి కొమ్మల భారం చేసినట్టు నువ్వు ఒప్పుకుంటేనే అయిపోయిందా?
ఆగ చూడు, ఇవాళ దాకానేమో పెళ్లి ఏమన్నా అంటే
నేను చూడద్దా?
అగో బిడ్డో, ఇది చేసిందే కావాలి.
చూడన్నాటివి నీకు.
ఏదేమైనా మంచిది, కాలు మొక్క కట్టం తెచ్చైనా చేసిందే కావాలి. ఇక నువ్వు గట్ల చెప్పి బిడ్డ ఒక పిల్లగాని చిత్రపటం పట్టుకొచ్చిన
ఆగో పిలగాని పోటల చేతి లోపల పెట్టంగానే రంపాల మారాదు 66 అష్టకళ్ళు 76 దేవకలు ఉన్న పిలగాడు రంపాల మారాజు అందాన్ని సందాన్ని చూసి గిర్ర గిర్ర తిరిగి దాన్ని మీద పడుతున్నది ఆ రూపాల దేవి.
పడు కోరుకోని అయింది. ఏమైంది
నాయనా ఎంత ముద్దుగున్నాడో, ఎంత లాయున్నాడో,
ఈ పొలగాడా
ఎంత ముద్దుగున్నాడో, ఎంత ఎంత ముద్దుగున్నాడో, ఎంత లాయున్నాడో.
ఎంత లాయరున్నాడో
కల్లా సన్నమామరా
ఈ పిల్లగాడు.
చూడసగని బాలుడున్నాడే, చూడసగని బాలుడున్నాడే,
ఏందిరా
నిన్న చూస్తే నిన్నాలేడు, మన చూస్తే
లేడు, మొన్న చూస్తే మొన్న లేడు.
నిన్న చూస్తే నిన్నాలేడు, మన చూస్తే మనాలేడు.
ఆయనేనా? అబ్బా.
ఏడికెళ్ళి ఊడి పడ్డడే అందగాడు,
ఊడి పడ్డాడే.
ఏడు కళ్ళు మూడు పడ్డరాగి అందగాడు.
ఎంత ముద్దుగున్నాడు,
ఇదేం
ఎంత రాయున్నాడమ్మా తందాన తాన.
ఇదేం దాన్ని
ఎంత రాయున్నాడమ్మా
నిన్న చూస్తే నిన్నాలేడు, మన చూస్తే మనాలేడు.
నిన్నాలేడు
ఏడికెళ్ళి ఊడి పడ్డడే
ఏడుకల్లు మూడు పడ్డరాగి అందగాడు.
ఎంత ముద్దుగున్నాడమ్మా తందాన తాన.
ఎంత ముందుకున్నాడమ్మా
ఎంత ముద్దుగున్నాడమ్మా తందాన తాన.
అందాం కలవు.
ఎంత ముందుకున్నాడమ్మా
చూడసగిని బాలుడు ఉండడే బంగారమ్మ.
చూడదగ్గని బాలుడున్నాడా
అగో గక్కడున్నాడు.
నిన్న నిన్నాలేడు, మన చూస్తే మనాలేడు.
మీడియం
నా చూత నిన్నాలేడు, నా చూత మనాలేడు.
అరే ఎంత ముద్దుగున్నాడమ్మా తందాన తాన.
ఎంత ముందు ఉన్నాడమ్మా
ఏ చూడచక్కని బాలుడు
అరే ఓయ్ గడ్డ
అమ్మా దాసి,
ఏ ఊకోరావా, ఏ మామూలుగా కొట్టబడుతుంది.
నువ్వు పొల్లగాడు అనుకుంటారా దాని పట్టుకోరి పోల్
ఏంది అది?
అట్లా కాదే,
గింత అంగడంగడ చేసుడు పాడు కాదు.
పెళ్లి కావాలని
ఈ ఏంది అది? పెళ్ళి కావాలని అనిపిస్తుందా? పెళ్ళి కావాలంటే మీ అబ్బాయి విధి తమ్మా నోయి చేద్దామని నన్ను గిట్ట అంగడి ఏవాడి
చేస్తారా?
అట్లా కాదే,
పొల్లగా చేతికి దొరికిన వరకు అమ్మ
ఈ వరకు.
నా మనసు ఏదో ఏదో అనిపిస్తుంది.
అరే నువ్వు దూరం ఉండవా?
దాసి, ఓ దాసి, ఏమంటుంది నా బిడ్డ?
ఇప్పుడు అనిపిస్తుంది
ఏమంటది ఇక నీకు మళ్ళీ చెప్పనా? ఇక మరి ఆమె చెప్పినట్టు నీతో చెప్పనా?
చెప్పు.
ఏ దాసి, రాయే
మానవులు
ఇక రాయాట
రాయే.
నీ పిల్లవారా?
నాకు పొల్లున్న దగ్గర ఇంకా పొల్లుండగా ఏం మాట్లాడుతావు?
ఇది
ఆగు.
నాయనా, ఈ పిల్లగాడు నాకు బాగు నచ్చిండు, చేసుకుంటే పిల్లగాన్ని లగ్గం చేసుకుంటా.
ఓ
అలా అట్లే గ్రాఫిక్స్ అట్లుంటాడు పిల్లగాడు.
ఎట్లుంటాడే?
ఒకటి ఎవరు ఆయన కట్ట, ఆయన కట్ట కాదు గీన కట్టాను.
కనీసం గైన తీరని ఉండడా? సెల్ పట్టుకొని ఎవరికంటే ఈమెకు స్టార్టర్ కాలిపోయి ఎన్ని రోజులు అవుతుంది కాదే.
టోపీ.
ఏంది అది?
అది
నీకెట్టారుగా
దొడ్డు జేవారు పెట్టాలిస్తే మళ్ళీ 6 20 ఏళ్ళ దాకా కానీ మళ్ళీ మోటార్ కాలిపోకుండా ఉంటుంది.
మంచిగా
ఆయన అప్పటి నుండే టోప్ పెట్టుకుంటాడు నిండా.
ఇక వెళ్తే ఎక్కుతా, ఇక వెళ్తే ఎక్కుతా,
ఏ ఎటే
ఏ భయ్యా
ఎక్కి మన డ్యాన్స్ డాన్స్ చేస్తారు.
ఈ పిల్లగాడు నాకు బాగు నచ్చిండు, చేసుకుంటే పిల్లగాన్ని లగ్గం చేసుకుంటే, లేకపోతే జీవితం లోపల లగ్గమే అక్కర్లేదు.
అమ్మ
నేను లోకం ఇది వరకేమని పెళ్లి చేస్తానని ఇప్పుడు పెళ్లి కావాలంటాను బిడ్డ. సార్ నువ్వు పెళ్లి చేస్తాను అంటాను, చేసుకుని అంటాను, చేస్తాను అన్నా. కానీ ఈ సంవత్సరం పెళ్లి చేయ బిడ్డ, వచ్చే సంవత్సరం మళ్ళీ పెళ్లి చేస్తా.
వచ్చే సంవత్సరం చేస్తూ గానీ ఒక 6 నెలలు మా అత్తగారు ఇంటికి పోయారు. అయ్యో మా అత్త వేసుంటుందో, మా మామ వేసుంటాడో, మా మరదలు వేసుంటోళ్ళు, ఆడబిడ్డలు వేసుంటోళ్ళు చూసి రావద్దా?
ఓ
మల్లేశ్వర అక్క చెప్పు.
ఓ నీ బిడ్డ ఆడికి పోయి కట్టబట్టి మర్యేసట్లేదు.
రాంగా ఆ కొడుకును బిడ్డను ఎత్తుకుని ఇంకెళ్ళిపో.
ఆగో మల్లేశ్వర అక్క కెరికే నా గుణం
నీ గుణం ఎరికే బిడ్డ. అద్దే ఈ సంవత్సరం పాటలు మాటలే బిడ్డ.
ఆ కావాలి. అందుకని 6 నెలలు పోయేత్తనే అత్తగారింటికి.
12 12 తర్వాత ఇంకొక
కోరి 6 నెలలు ఏం చేసి అత్త నువ్వు అక్కడికి అత్తగారి పోయి.
నేను ఇప్పుడు అంటే కదా మా అత్త ఎట్లదో, మా మామ వేసి ఉంటుందో, మా మరదేసి ఉంటాడో చూసి రావద్దా?
అబ్బా నువ్వు ఇప్పుడు చూసేస్తా పెళ్లి చేస్తావు.
అలా గుణాలు నాకు తెలియద్దా? వాళ్ళు ఎసొంటోళ్ళు నాకు తెలియదు. అక్కడికి పోతే ఎట్లా మల్లేశ్వర అక్క చెప్పు.
బావా నువ్వేం పోతావు కానీ నేను పోయేస్తా పట్టు.
ఆ పోరడు మంచోడు కాదు పోయి
దాసి, ఓ దాసి,
ఏందయ్యా ఊకే అవి పొలం ఉందంటే ఏం వస్తుంటారు?
కొళ్ళు లేనప్పుడు మొత్తుకుంటే
నువ్వు వస్తావు నేను ముచ్చట ముచ్చట మాట్లాడుతున్నా.
కాదు మరి దాచి రాయి దాచి రా అంటే అక్కడ ఉన్నాక చెప్పరాదా?
అది కాదే బిడ్డ పెళ్లి చేస్తాను అనుకుంటానా?
చెయ్యాలి.
మరి అది మనసు లోపల కూడా బిడ్డ పెళ్లి
నా మనసులో కూడా
చెప్పుకుంటే నీ పిల్లని చెప్పుకోవాలి.
గామకున్న నీకే
గీ దాని దానికి చెప్పుకుంటే
పిచ్చి గారు దొరికినా
ఆమె లేదయ్యా, ఆమె లేదు.
నా భార్య చనిపోయినాడు 3 నెలల బిడ్డ నా చేతిలో పెడితే
అప్పటి నుంచి నేనే పాలు ఇచ్చి చాస్తాను.
దాసుకులో సారికట్టి చేసింది.
పాలిస్తానా?
పాలు పాలు పెట్టుకోదు పాలు.
ఈ పెళ్ళాన్ని చెప్పుకునే ముచ్చట దాస్తాను చెప్తాను అన్నట్టు.
ఇది బాగా పరిస్థితి కానీ
ఇగో దాసులు అని అంటే ఎంతైనా కానీ కన్న తల్లితోటి సమానం, కన్న బిడ్డతోటి సమానం.
కన్న బిడ్డలు సమానం
అవునా?
ఎట్లా
మీరు అగ్గిదారు మీరు కానీ మాకేం కానీ.
మరి మీకెందుకు అబ్బా అనుకో. చెప్పయ్యా చెప్పు.
నేను లోపలి వాళ్ళ కళ్ళొత్తరు
ఏ ఓడతారు మన ఇద్దరు వింటే ఓడతారు.
బిడ్డ పెళ్లి చేసుకుంటే తప్పకుండా బిడ్డ మన ఎక్కువసేపు కాదు కన్నట్టు ఈ పిల్లగాడే పదవున్న పిల్లగాడే.
చేసుకుంటానే తప్పకుండా, కాదనలేదన్న ఆ పిల్లగాన్ని చేస్తా.
మళ్ళీ ఒక్కసారి పెళ్లి మళ్ళీ మళ్ళీ చేసుడు ఉండదు మరి.
సరే సరే
సరే.
అలనాడు వేద ముద్ర పట్టు బ్రాహ్మణుల వేడి ఏదవచ్చును మొగిలి మహారాజునమ్మ. అయ్యా మరి నా బిడ్డ పెళ్లి కొప్పుకున్నాని బ్రాహ్మణులతోటి మనవరకంగా కనతల్లి రూపాల దేవి రంగుల మారు లోపల బ్రాహ్మణులు కలతోడు చూస్తూ ఉన్నారు. బిడ్డ
ఓ
అయ్యా 10,000 నమస్కారం.
అమ్మ
ఇగో ఈమె నా బిడ్డ.
బావా ఎంత ముద్దు ఉన్నది. రంపాల మహారాజుకున్న ఆడపిల్లకు మంచి జోడి మంచిగా కలిసింది.
10,000 నమస్కారం.
వినయ్ కూడా మంచిగా
నా బిడ్డను విధంగా సాధిందయ్యా నేను.
అవంతా పెడితే కారం ఎందుకు మళ్ళా?
ఒక్కసారి గిట్ల గిట్లాడు.
అవ్వో ఏందో మీరు అందాల
అయ్యా ఎప్పటికి ఇట్లనే నడుతుందా
ఏ లేదయ్యా, క్యాట్ వాకంటారు క్యాట్
నీ ఛాతి వాకండి
ఏం వాకు?
అంటే మామూలు ఉండేటప్పుడు పోతీరు, పెళ్లి సూపులకు వచ్చినప్పుడు పోతీరు ఉంటారు.
మామూలు అయితే గిట్టినా.
బాగా చెప్పకు బల్ల పొడుగు
లోపలి పోయి
మరి పెళ్లి సూపులు అప్పుడు అప్పుడు
నేను రాదు.
నయం రాము ఆ పోరంటారు మీరు ఇంతకాలే.
అయ్యా సరే ఏదో మాట ముచ్చట మాట్లాడితే మాట్లాడట్లో ఎంత ముద్దుకుంటే వినద్దా?
ఆ వెనుకన కూడా కొంతమంది ఎడ్డోళ్ళు ఏం చేసినారు, వెనుకన పిల్లలు చూసే కాయం చేసుకుని వచ్చిరట.
అవు
నడక నడిపియకపోతే కుంటిదైందట, మాట్లాడకపోతే ఎడ్డోళ్ళు కూడా పెళ్లి చేసినట్టు వెనకటి కాలంలో చూస్తావా?
అట్లా అందుగురించే మాట్లాడిపిద్దామని మాట్లాడిపించారు.
అంతేనా? అలనాటి కాలంలో వేల మూర్తులు పట్టు బ్రాహ్మణులు ఏమన్నారు? అయ్యా ఓ రాజ మొగిలి మహారాజా, అయ్యా నీ బిడ్డను బయట మూర్తి మా చేతుల్లో పెట్టు తండ్రి, మా రాజ్యం మా దేశం లోపల పెళ్లి చేస్తామని మాట పలుకుతున్నారమ్మా. వేదమూర్తులు పట్టు బ్రాహ్మణులు పంచంగ దూతి ముహూర్తం పెట్టిన ఓరే రహస్యాల రాజు మొగిలి మహారాజు దేశంలో వేడిగా చెందు. ఓ దాసి బిడ్డలార నా బిడ్డకు తడిమిడి తడిమి స్థానాలు పోది పెళ్లి పిల్లలు తయారు చేయమన్నారమ్మా. ఏడేడు బిడ్డల్ల కలియేడు లోగిళ్ళ లోపల కన్న తల్లి రూపాల దేవికి తడిబడి తడిమి స్థానం పోసిండ్రు.
అర్ధగంట.
ఆకుబట్ట తీరి అద్దాల లైకలు అడిగించిండ్రు. కన్న తల్లి పెళ్లి పిల్లలు తయారు చేస్తా ఉన్నారమ్మా. వేదమూర్తులు పట్టు రామల్లు పైడి మూర్తి కనుక మరి కత్తి కంకణం కట్టి ఆడవిళ్ళకు కళ్యాణం చేస్తా ఉన్నారమ్మా. కళ్యాణం చేస్తా బ్రాహ్మణులు ఏమన్నారు? ఓ రాజా మొగిలి మహారాజా, ఇక నీ బిడ్డ రూపాల దేవుని సాగదోలు అని మాట పలుకుతున్నారమ్మా. మొగిలి మహారాజు కూచాలు గుండె తల్లు అన్నది, గుండెలకు తల్లు అంటున్నాయి, కార్యాలు తల్లు అంటూ ఉన్నాయా? అవలారా అక్కలారా ఆలకించే దాతలారా, కన్న బిడ్డను సాగదోలు వారి మాట పలకంగా రాజ్యాన రాదు మొగిలి మహారాజు గుజ్జాలు గుండె తల్లు అన్నది, గుండెలకు తల్లు అనవచ్చనా. ఓ బిడ్డ రూపాలదేవి, ఎల్లత్తగారింటికి పోతన్నవే బిడ్డో, నువ్వు పుట్టిన 3 నెలల నాడు నీ తల్లి ప్రాణం పోతే తల్లి అయి సాదుకున్న బిడ్డ తండ్రి అయి సాదుకున్ననే బంగారమా. నీ కన్న తల్లి ఉంటే బిడ్డ అత్తగారింటి కాడి శుద్ధులు చెప్పుకుంటా సాలు సిద్ధంలాగా సాగలోరే తల్లి నీకు లేదే బిడ్డ. రాదు బిడ్డ వేడికచ్చినాడు ఓ దేవుడు,
బిడ్డ వేడికొచ్చినాడు ఓ దేవుడా,
అయ్య బిడ్డ వేడికచ్చినాడు నారాయణ.
నా బిడ్డ వేడికొచ్చినాడా నారాయణ,
నా బిడ్డ రూపాల దేవి నా బిడ్డ,
ఈ బిడ్డ రూపాలదేవి నా బిడ్డ,
అయ్య బిడ్డ రూపాల దేవి నా బిడ్డ,
ఈ బిడ్డ రూపాలదేవి నా బిడ్డ,
ఓ బిడ్డ రూపాల దేవి అత్తగారింటి కాడి శుద్ధులు చెప్పుతున్నదని కన్న బిడ్డను కూర్చుండబెట్టుకొని ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట దారానికి పూసగుచ్చినట్టు కన్న బిడ్డకు చెప్పబట్టనమ్మా. అయ్య బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఈ బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ,
అయ్యో అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ,
అయ్యో అడిగి వెలిగి ఉండవాలే నా బిడ్డ,
నువ్వు అలిగి మెలిగి ఉండవాలే నా బిడ్డ,
అయ్యో బాబా మరుదులు ఉంటే నా బిడ్డ,
నీ భావన బంధువులు ఉంటే నా బిడ్డ,
అయ్యో బంధు కన్న జరగవాలే బంగారమా,
నువ్వు బంధుగల జరగవాలే బంగారమా,
అయ్యో హాడా బిడ్డలు ఉంటే నా బిడ్డ,
నీకు వాడా బిడ్డలు ఉంటే నా బిడ్డ,
అయ్యో హస్తోది కొట్టబోకు నా బిడ్డ.
నువ్వు ఆసితోసి కొట్టబోకే నా బిడ్డ.
ఓ బిడ్డ రూపాల దేవి, అడలై పుట్టినాడు రెండు వంశాలకు పేరు దేవాలే, కన్నోళ్ళ పేరు నిలబెట్టాల బిడ్డ, కొన్నోళ్ళ పేరు నిలబెట్టాల బిడ్డ. ఓ బిడ్డ రూపాల దేవి, ఆటళ్ళు పాటలు అవగారిల్లు బిడ్డ, ఆచి కష్టం చేసేది అత్తగారిల్లు అంటారు, నిలుచున్న నిమ్మ చెట్టు నీడలు తల్లిగారిల్లు అంటారు, నిలిచి కష్టం చేసేది అత్తగారిల్లు అంటారు బిడ్డ. అయ్యో బిడ్డ ఓ గంప చూసే ఓ దేవుడు,
ఈ బిడ్డ గమ్ము చూసే ఓ దేవుడా,
అయ్యో రాజ్యాన రాజు కాదు నారాయణ,
అయ్యో రాజాన రాజు కాదే నారాయణ,
అయ్యో రాజ్యాల రాదు కాదు ఓ దేవుడు.
రాజాన రాజు కాదు ఓ దేవుడా,
అయ్యో ఇన్ని రోజుల బట్టి నా వీడు
బిడ్డ ఎన్ని రోజుల అంటే నా బిడ్డ,
నేను గౌరంగా అనుకున్నా నా వీడు,
నేను గావురగా దాదుకున్నా నా బిడ్డ,
నేను గంటలు మొలక పోలే నా బిడ్డ,
బిడ్డ కన్నేరు వరకు వాలే నా బిడ్డ,
నేను ప్రేమ కొద్ది అనుకున్నా నా వీడు,
నిన్ను ప్రేమ కొద్దీ దాదుకున్నా నా బిడ్డ,
నేను పెరుగు మీద మీగడోలే నా బిడ్డ.
ఇక పెరుగు మీద మీగడోలే నా బిడ్డ.
ఓ బిడ్డ రూపాల దేవి, నీ తల్లిదండ్రి పేరునాడు బిడ్డలు 3 నెలల బిడ్డవే. నేను గౌరంగా దాదుకున్న గన్నేరు మొలుకోలు ఎల్లత్తగారింటికి పోతన్నో బిడ్డ. ఓ బిడ్డ రూపాలదేవి, నీకు కన్న తల్లి ఉంటే బిడ్డ చాలు చింతల్లాగా అత్తగారింటి కాడ సుద్దులు చెప్పుకుంటే సాగదోల తల్లి నీకు లేద బిడ్డ. ఓ బిడ్డ రూపాలదేవి, ఆడదాని జీవితం అంటే ఆకు లాంటిది, మగవాని జీవితం ముళ్ళు లాంటిది. ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళ చాకు మీద పడ్డా అంతే ప్రమాదం అంటారు బిడ్డ. ఆడవాళ్ళ జీవితం అంటే బిడ్డ కుమ్మరింటి కాడి కుండ ఎటువంటిదో ఆడవాళ్ళ జీవితం అటువంటిది బిడ్డ. కుండ మంచుకున్న సేపు ఎన్నో రకాలుగా వాడుకుంటాము. ఆ కుండ పలిగిపోయిన తొర్రవైనా కుండని కొంతవై పెద్ద బొంద మీద వారెత్తావు బిడ్డ. బిడ్డ ప్రపంచం మీద చెడిపోయిన ఆడదాని సేన ఇష్టం లేడు, పలిగిపోయిన కుండను బతికి పెట్టినోడు లేడు బిడ్డ. ఓ బిడ్డ రూపాలదేవి, ఎట్టోడు ఒకడాని ఎక్రియ రాదు బిడ్డ, గుడ్డోడు ఒకడాని గుడిపియ రాదు, ముసలోడు ఒకడాని మూతి పొట్టు ఒడవరాదు. ఓ బిడ్డ రూపాలదేవి, ఇలా అత్తగారింటికి పోతాను బిడ్డో, ఎన్నడికి ఒకనాడు నీ ఇంటికి వచ్చినాడు 10 మంది లోపల నువ్వు నాకు మాట తెప్పియద్దు బిడ్డ. ఓ బిడ్డ రూపాలదేవి, బిడ్డ నేను రాక రాక నీ ఇంటికి వచ్చినాడు 10 మంది నువ్వు మంచిదాని అయితే 10 మంది ఏమంటారు, అయ్యా నీ బిడ్డ ఇంట్లో ఉన్నదో లేదో అంత మంచి పిల్ల అని 10 మంది మాట పలుకుతారు బిడ్డ.
పడలే.
ఒకవేళ బిడ్డ ఇరిగింటోళ్ళతోని పొరిగింటోళ్ళతోని ఆ మాటకి ఈ మాటకు లొల్లి పెట్టుకుంటే ఏమంటారు, రాక రాక నీ ఇంటికి వచ్చాడు ఎందుకు అన్నవు అటువంటి బిడ్డను, నీ బిడ్డను కొంచెం బీట్లో పెట్ట తెల్లారులేస్తే లొల్లి అని 10 మందిల మాట మాట మాట్లాడతారు బిడ్డ. అయ్యో పైరాయ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ పోయి రావే కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ రూపాల దేవి నా బిడ్డ.
ఇక బిడ్డ రూపాయలు నా బిడ్డ,
కన్న తండ్రి కలకల కన్నీరు కన్న బిడ్డ కళ్ళతోని చూసింది. నాయన అత్తగారింటికి దాగా నమ్ముతున్నావు, నేను అత్తమామ సేవ చేసి అల్లిరాని నన్న పేరు తెచ్చుకుంటా, భర్త సేవ చేసి భాగ్యవాతి నన్న పేరు తెచ్చుకుంటా, కన్నొల్ల పేరు దక్కిత్తనానా కొన్నొల్ల పేరు దక్కిత్తరే బాబు అని ఆ కన్న తండ్రి దగ్గర దీవెన తీసుకొని ఆ ఇద్దరు తల్లి బిడ్డలు చివరిసారిగా నీ కన్న తల్లి దగ్గర దండం పెట్టుకోమన్నవోలే. కన్న తల్లి పోటవ కాడికొచ్చింది. కన్న బిడ్డ రూపాల దేవి ఆ పోటవను కళ్ళతో చూసి, ఓ తల్లి నన్ను గని భూమి మీద మారేసి నా కట్టమేమో చూడపోతివి, నా సుఖమేమో చూడపోతివి అమ్మా. ఇళ్ళ కన్న తల్లి దుర్గవ్వ చచ్చిపోతే ఐదుగురు బిడ్డలు ఉండబడిగే ఆ కన్న తల్లి ఐదుగురు.